అందరికీ జై శ్రీరామ్. Welcome to Telugu village T V. Swami.
Rama Jaya Rama Pattabhirama. ఓం శ్రీరామ జయ రామ కళ్యాణ రామ. ఓం శ్రీరామ జయ రామ కళ్యాణ రామ. ఓం శ్రీరామ జయ రామ కళ్యాణ రామ.
ఓం శ్రీ రామ జయ రామ కళ్యాణ రామ. ఓం శ్రీ రామ జయ రామ.
శ్రీరామ్.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మనాం పాప సంభవ త్రాయి మాం కృపాయ దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ పునః భవే రక్ష రక్ష ఆంజనేయ స్వామి నమ. స్వాములందరూ సా- సాయంకాలం పూజానంతరం ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. దండం పెట్టుకో స్వామి. స్వామి ఆంజనేయ స్వామి ఏమైనా సాములయ్యి మాకు మాయి తప్పులు పులు ఉన్నా అన్ని మన్నించాలి స్వామి.
అందరికీ జై శ్రీరామ్ స్వామి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. జై శ్రీరామ్ స్వామి. నా ఛానల్కు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.